హాయ్ అండి, hello, welcome to our channel ismart Radhika. ఈరోజు ఒక మంచి టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. అదే కొబ్బరి పచ్చడి అండి. దీనికోసం ఒక చిప్ప కొబ్బరి తీసుకోవాలి. అలాగే ఈ కొబ్బరిని మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పెద్ద ముక్కలైతే మిక్సీకి అడ్డుపడి నలగవు, అందుకని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని పోపు సామాను వేసుకోవాలండి. కొంచెం మంచిగా ఒక 2-2 స్పూన్లు వేసుకోవాలి అన్నీ. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే పసుపు, ఇవన్నీ మంచిగా వేయించిన తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కారాన్ని చూసుకుని 4-5 పచ్చిమిరపకాయలు, 2-3 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని కరివేపాకు వేసుకుని మంచిగా ఈ పోపు మంచి సువాసన, గుమగుమలాడే సువాసన అంటాం కదా, అలా వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అలా అంత మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అయితే ఇందులో చింతపండు కూడా ఒక్క రిక్క టేస్ట్కి వేసుకోవాలి. అలాగే పోపంతా ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేస్తాము అనే ముందు కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని బాగా కలుపుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అయితే ఈ కొబ్బరి పచ్చడి అప్పటికప్పుడు చేసుకుని తింటే ఫ్రెష్గా బాగుంటుందండి అన్నంలోకి. తెల్లవారికి ఏంటంటే కొంచెం పులిపెక్కినట్టుగా ఉంటుంది కొబ్బరి పచ్చడి ఎప్పుడైనా. ఎండాకాలం అయితే ఇంకా తొందరగా ఉదయం చేసింది సాయంత్రానికే పులిపెక్కుతుంది కాబట్టి ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుని తింటేనే బాగుంటుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసి పోపు చల్లారిన తర్వాత మనం ఇందాక కట్ చేసుకొని ముక్కలు రెడీగా పెట్టుకున్నాం కదా కొబ్బరి ముక్కలు, వాటిని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసుకుని ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్నాం కదా ఆ పోపును కూడా వేసుకోవాలి. లేదు అంటే ఒక్కసారి ఒక్క తిప్పు మనము కొబ్బరి ముక్కల్ని తిప్పి ఆ తర్వాత పోపు వేసి తిప్పినా పర్వాలేదు, రెండు కలిపి ఆడించుకున్నా పర్వాలేదు. ఇలా కచ్చా పచ్చగా మనం ఆడించుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలండి. కొద్దిగా అవసరమైతే 2 చుక్కలు వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా వస్తే కొబ్బరి పచ్చడి రెడీ అయినట్టే. ఇక మనము డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. అయితే నేనైతే ఇలాగే సర్వ్ చేసేస్తా అండి. కాకపోతే ఇప్పుడు వీడియో ప్రజెంటేషన్ కోసం అని చెప్పి మళ్ళొకసారి పైన పోపు పెడుతున్నాను. సేమ్ యాజ్ యూజువల్గా ఎప్పటి పోపే, ఆవాలు, ఎండుమిరపకాయలు అన్నీ పోపు సామాను వేసుకొని ఇంగువతో చక్కగా పోపు పెట్టుకుని పచ్చడిలో వేసేసుకుంటే ఘుమఘుమలాడే కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంది కదండి, అలాగే క్విక్గా కూడా చేసేయచ్చు. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.